Hi అందరికీ నమస్కారం. నేను మీ నందిత శ్వేత. ఈరోజు మీ కెమెరా ముందు నందిత రాలేదు, నాతో పాటు చాలామంది ఇక్కడ ఉన్నారు. చాలామంది అంటే ఓఎంజీ ఓ మంచి గోస్ట్ టీమ్ ఇక్కడ ఉన్నారు. సో మేమందరూ యాంకర్ లేకుండా మాట్లాడాలి అనుకుంటున్నాము. సో అందరికీ hi Hi
hi.
Hi hi అండి, hi.
hi. So ఈ మూవీ మ్యూజిక్ డైరెక్టర్ అనూప్ గారు ఉన్నారు, శంకర్ గారు ఉన్నారు, వెన్నెల కిషోర్ గారు ఉన్నారు, డైరెక్టర్ మార్తాండ్ శంకర్ గారు, అగైన్ నేను మీ నందిత, ప్రొడ్యూసర్ ఉన్నారు, and Navami. So we're all going to talk about O M G ఓ మంచి గోస్ట్ మూవీ గురించి, because మన మూవీ ట్వంటీ ఫస్ట్ థియేటర్లో రిలీజ్ అవుతుంది. సో డెఫినెట్గా మేమందరూ మా క్యారెక్టర్ గురించి, మూవీ ఎలా చేసాము, ఇవన్నీ మాట్లాడాలి కదా మీ ముందు. మీ అందరూ వెయిట్ చేస్తున్నారు కదా. So let's start.
Let's start with the captain of the ship.
Yes. So
సడన్గా మీరు ఉలిక్కి పడ్డారండి. నేను మాట్లాడేది ప్రొడ్యూసర్ గారి గురించి.
అచ్చా, ఓకే, డన్ సార్. అయితే
no, ladies first లేదు, ఇప్పుడు డైరెక్టర్ మాట్లాడతారు. ఇంతమంది ఇప్పుడు చూ లేదు, ఇంతమంది ఇప్పుడు మీరు చూస్తున్నారు అట్ ఏ టైం షూటింగ్ స్పాట్లో చూసారు కదా అందరినీ ఇలా.
సార్ చెప్పిన ప్రకారం
బట్ అక్కడ ఒక హడావిడి ఉండే, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది చెప్పండి?
ఇప్పుడు కొంచెం నర్వస్గా ఉందండి. కెమెరా ముందుకు రా.
షూ అంటే షూటింగ్ ముందు మీకు ఎలా అనిపించింది, షూటింగ్లో ఎలా అనిపించింది, షూటింగ్ తర్వాత ఎలా అనిపించింది, ఆ- ఆ ఎమోషన్ చెప్పండి. జర్నీ
ఇది మళ్ళీ చెప్పండి ఈ డైలాగ్.
చెప్పేశారు.
షూటింగ్ ముందు ఎలా అనిపించింది,
షూటింగ్ ముందు షూటింగ్ ముందు ఎప్పుడు స్టార్ట్ అవుతుందా ఉంది సార్.
షూటింగ్ అప్పుడు ఎప్పుడెప్పుడు అయిపోతా,
షూటింగ్ అప్పుడు అందరి డేట్స్ ఎప్పుడు త్వరగా దొరికితే ఎంత ఫాస్ట్గా చేద్దాం అనిపించింది.
షూటింగ్ అయిన తర్వాత
అయిన తర్వాత ఎప్పుడు రిలీజ్ అయ్యి ఆడియన్స్ ఎప్పుడు మెచ్చుకుంటారా అనే ఫీలింగ్లో ఉన్నా.
ఖచ్చితంగా పెద్ద డైరెక్టర్ అవుతారు కదా, ఎందుకంటే ఈ మాట్లాడే విధానం చూసారా ఎంత నాన్ కాంట్రవర్షియల్, పర్ఫెక్ట్గా కూల్ అసలు.
అవుతుంది కదా, కరెక్ట్ బ్యాలెన్స్.
ఇప్పుడు నిజం చెప్పండి, షూటింగ్ అప్పుడు షూటింగ్ ఎలా జరిగిందండి మీ ప్రకారం?
షూటింగ్ చాలా బాగా జరిగింది సార్. అంటే బేసిక్గా నాకు బాగా నచ్చింది ఏంటంటే ప్రొడ్యూసర్ గారు ఇచ్చిన టెక్నీషియన్స్ అయినా ఆర్టిస్టులు అయినా దానివల్ల టోటల్గా అనుకున్న టైం కంటే ముందే ఫినిష్ చేసాం. సో దానికి ఏంటంటే బేసిక్ కారణం ఏంటంటే టెక్నీషియన్స్, డిఓపి గారు ప్లస్ ఆర్టిస్టులు అందరూ, మీరు అందరూ, ఆండ్రూ గారు.
ఆండ్రూ గారు pretty much he took over the whole.
so టోటల్గా ఆయన దిగిన తర్వాత సిక్స్ ఓ క్లాక్ ప్యాకప్ అన్నా ఫైవ్ థర్టీకి అంతా చేసేసేవాళ్ళం sir. I think we didn't trouble you mostly మీ అందరినీ.
అందరు అందరు very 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 cooperative actors కదా.
యా,
యా, బట్ నా నా ప్రకారం నేను personally I felt that Shankar గారు is actually producers director అండి.
సో బేసిక్గా అన్నీ బాగా
ఎందుకంటే ఆయన పర్ఫెక్ట్. ఇప్పుడు కొన్ని కొన్ని ఎలా ఉంటుందంటే అన్ని యాంగిల్స్లో అన్ని రకాల టేకులు తీస్తారు, కొంచెం లేట్ అయిపోతుంది. బట్ ఈయన పర్ఫెక్ట్ షాట్ డివిజన్ తోటి, క్లారిటీ తోటి, అసలు ఎవ్వరికి ఇబ్బంది పెట్టకుండా ఓన్లీ అవసరమైన షాట్స్ తీసుకొని he made sure that shoot is ఒక రకంగా షెడ్యూల్ కన్నా ముందే ఎలా ప్లాన్ చేశారు.
అవును
అండ్ ఆండ్రూ గారు కూడా really very thankful for all the support. ఇప్పటికి గుర్తుంది యాక్చువల్గా ఒక ఈ హారర్ ఎఫెక్ట్కి నందిత గారికి అనుకుంటా ఒక చిన్న ప్రొపెల్లర్ ఫ్యాన్ లాంటి తీసుకొచ్చారు. ఆ టైంకి సరిగ్గా పనిచేయకపోయేసరికి యూజువల్గా ఈ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఆ ఫ్యాన్ వచ్చేదాకా నేను షూట్ చేయాలని చెప్పాలి. మరి ఈయన ఆండ్రూ గారు కలిసి మళ్ళీ నా ఫ్యాను అందరి ఫ్యాన్ తీసుకొని దానికి ఒక చిన్న పైప్ లాంటిది పెట్టి ఎఫెక్ట్ చేసి ఆ షార్ట్ ఫినిష్ చేశారు. నిజంగా వేరే వాళ్ళు ఎవరున్నా అంటే సరికి ఆ ఫస్ట్ ఫిక్స్ అయ్యే వరకు మనము బ్రేక్ చెప్దాం అనేవారు. సో ఆ విషయంలో మాత్రం seriously very much dedicated person.
Sir మీరు చెప్పాలి సార్, మీరు ఎలా ఫీల్ అయ్యారు మా సినిమాలో చేసి?
నేను నేను I'm personally I felt అంటే నాకు మీరు ముందు నరేట్ చేసిన స్టోరీకి అయితే యాజ్ it ఈస్గా పర్ఫెక్ట్గా జరిగిందండి. ఇంకా నేను మనము I don't want reveal much, కానీ ఈవెన్ పెయింటింగ్ ఆ సీన్స్ ఉన్నాయి కదా, నేను అది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు రియల్లీ అలాంటి ఇంప్రూవైజెస్ ఉంటాయని. అది కానీ even the whole the bathroom setup, the whole set మీరు వేసింది అసలు క్రేజీ అనిపించింది. కొన్ని ఎలా ఉంటాయంటే మనం హారర్ మూవీ చేసేటప్పుడు వాళ్ళు చెప్తుంటారు, లేదు సార్ ఇది మీరు మీరు చేయండి, సీజీ అయిన తర్వాత ఇది చాలా ఎఫెక్టివ్ ఉంటుందని. బట్ మాకేంటంటే సెట్కి వెళ్ళినప్పుడే అర్థమైపోయింది అసలు అరే ఈ రేంజ్ ఎఫెక్టివ్ ఉంటుందని. So I'm very lucky to be a part of this project. I really loved every day అండి working with you.
Sir we are lucky because మీరు ముందే సీన్ పేపర్ తీసుకొని, అంటే first time I seen an artist sir, ముందే సీన్ పేపర్ తీసుకొని ముందే ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ డే వచ్చిన వెంటనే దానిపైన మళ్ళీ దాన్ని ఇంకా ఎంత enhance
But scene paper ఇచ్చారు, అది గ్రేట్గా నాకు చాలా మంది ఇచ్చారు. హ్యాపీ ఆ విషయంలో, వేరే అంత క్లారిటీతో మొత్తం డైలాగ్ ఎవ్రీథింగ్ ఉండింది. Very happy. And
in that sense my art అంటే మీ అందరూ cooperation was very fantastic sir. అంటే నాకు బేసిక్గా ఒక సినిమా ఫినిష్ చేసిన ఫీలింగే లేదు, చాలా ఫాస్ట్గా టక్ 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 అని అంటే whole set was laughing.
except song dancing తప్పితే నేను మిగతా ఎవ్రీడే ఎంజాయ్ చేశాను. సాంగ్ డాన్సింగ్ విషయంలో నేను నేను ముందే చెప్పాను, ఏమంటే నాకు డాన్స్ రాదు సార్, నాకు నడుము,
కానీ కిషోర్ భయ్య నిజంగా చెప్తున్నా,
కానీ కిషోర్ భయ్య అనేసరికి నాకు టెన్షన్ అయిపోతుంది. నేను ముందే చెప్పా, ఏమైనా నాకు ఈ నడుము ఇక్కడి నుంచి ఇక్కడ తిప్పేసరికి ఒక కాల్ షీట్ అవుద్ది అంటే, లేదు సార్ అసలు డాన్సే ఉండదు సార్. ఎలా ఉంటుందంటే సార్ మీరు ఒక స్టెప్ వేసి ఖర్చు కింద పడుతుంది సార్, ఖర్చు తీసుకొని ఇలా ఇలా అంటారు, ఇలా ఇలా డిస్కస్ చేశారు. చేసిన తర్వాత అక్కడికి వెళ్తే బాబా భాస్కర్ గారు, బాబా భాస్కర్ గారు ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఓకే సార్, సర్లే శంకర్ నవీన్ అందరు మంచి డాన్స్ డాన్సర్స్ కదా, వాళ్ళు బాగా చేస్తారు అనుకున్నా. కట్ చేసి నాకు స్టెప్ వేశారు భయ్యా, ఇది భయ్యా ఇది చేసి ఇది చేసేసి లాస్ట్ కెమెరాకి లుక్ ఇచ్చేయండి అన్న, కెమెరాకి లుక్ ఇవ్వడం వరకు నాకు వచ్చు, ఈ మిగతాది ఎవరు చేస్తారన్న మీరే చేయించారు.
సార్. అదే పెద్ద ప్లస్ సార్, చూసిన వాళ్ళందరూ.
అదే అలా చెప్పి అలా చెప్పి చేయించారు.
జెన్యున్గానే జెన్యున్గానే చాలా అసలు
మాకు మాకు మధ్యలో మాస్టర్ మాస్టర్ గారు వచ్చి, అరే అది తిప్పదురా నడుము, మీరే తిప్పాలి ఇక్కడి నుంచి అన్న.
నేను నేను చెప్పా సార్ ఏదో ఒకటి ఒక చిన్న ఫన్ లాంటిది పెట్టినట్టు అప్పుడు అప్పుడు ఇది అది కూడా ఈయన వల్లనే.
తిప్పుతా
ఈయన వెళ్ళి బాబాస్కర్తో మాడితే నా నాకు ఆ అమ్మాయికి ఏదో చిన్న ట్రాలీ షర్ట్ పెడితే ఆ అమ్మాయి ఇలా ఇలా అంటాడు, నేను కూడా ఇట్లా ఇట్లా అంటాడు, ఇలా వెళ్ళిపోతున్నాము.
ఆ గజ్జలు.
బ్యాక్గ్రౌండ్ వీళ్ళందరూ చాలా కష్టపడుతున్నారు, మళ్ళీ అక్కడి నుంచి ఇలా ఇలా అనుకుని వీళ్ళు వెళ్ళిపోయారు, ఓ అయిపోయింది. యా పాప మా అమ్మాయికి చాలా మనసులో ఉండింది, అయ్యో నేను డ్యాన్స్ చేద్దాం అనుకున్నాను, పోయి పోయి ఈడు ఈడు పక్కన పడేసరికి.
నాకు ఆప్షన్ లేదు, ఇంకా ఎన్నో చూపించుకుందాం అనుకున్న టాలెంట్ ఈయన పక్కన వేసారు.
చెయ్యి.
షేడు సర్లే ఓకే, ఇలా ఈమె కూడా ఇలా ఇలా మేనేజ్ చేసింది.
అప్పటికో స్టెప్ వేసారు మీరు తెలుసా, కూర్చొని మంట వేసి ఇలాగ అది మామూలు
తెలుసా?
నేను ఏం లేదురా ఏంచారు
స్టెప్. ఇదేంటన్నా
మీరు సాంగ్ చూస్తారా?
చూసాను. అంటే నాకు యూజువల్ నేను నేను కనబడప్పుడల్లా ఫోన్ చూసుకుంటూ ఓన్లీ మీ అందరు చూసాను, నాకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, నన్ను నేను చూసుకోలేను, కొంచెం కష్టమే.
అంటే first time is always best కదా.
Yeah but still
చేయించారు, ఓకే మీరు చేశారు, but after that how how did you feel?
and still నాకు పర్సనల్గా మనం మనం చూసుకున్నప్పుడు ఎందుకో the same.
But the song came out really good. We enjoyed as an audience perspective, it's really good
Thank you అండి, as long as you not disappointed I'm happy.
కదా. మనం మనం చూసుకుంటే అది
ఎస్పెషల్లీ
చూసుకుంటే
వేరే లాగా ఉంటుంది.
పిల్లలు
వియర్డ్ ఫీలింగ్ వస్తుంది, you always try to find flaws.
So true, yeah, true true.
So మీరు మీలాంటి వాళ్ళు చెప్తే కొంచెం రియల్గా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఓ కంగ్రాచులేషన్, చెప్పలేదు దొంగ.
పబ్లిసిటీ.
అందరికీ తెలిసిపోయింది,
నాకు నేను ఎవరికి
అట్లా rolling
చెప్పలేదు కాబట్టి అందరికీ తెలిసింది.
చెప్పలేదు, అందరికీ తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది.
rolling rolling come on. So Nanditha garu మీరు చెప్పండి మీ మీ role and what you felt about the movie.
See, that's what I'm talking from morning about the role.
కరెక్టే, బట్ ఈ ఈ specific ఎపిసోడ్కి మా ప్రకారం మీరు మాట్లాడలేదు.
Ghost, ghost, ghost. Yeah. <laughs> అదే చెప్తున్నా. సో గోస్ట్ రోల్ అన్నప్పుడు చాలా ఎఫర్ట్ ఉంటుంది. మీరు చూ- కూడా చూసారు, ఫస్ట్ మూవీ చేసిన చేసినప్పుడు కూడా you were there and we were part of that horror hit.
నాకు ఇప్పటికి గుర్తుంది, మీరు ఒక ఫైవ్ టేక్స్కి అరిచారు, సిక్స్ టేక్ మీకు అరవలేదు, డబ్బింగ్లో చెప్తానండి అన్నారు.
Correct, మీరున్నారు కదా అప్పుడు.
Yeah yeah
సో నాకు doing horror films become habit now. ఇది ఏం డిఫరెంట్గా ఉంటుంది, ఇది నాకు బోర్ కొట్టదా నేను గోస్ట్గా యాక్ట్ చేస్తే అనేది ఒక విషయం. సో ఓ మంచి గోస్ట్ హారర్ ఫిల్మ్ చెప్పినప్పుడు I said no, like it was very rude, <laughs> but still I said no. I didn't want to do, అంటే రిపీటెడ్గా చేయొద్దు అనేది ఒక మైండ్లో ఫిక్స్ అయ్యిందనమాట. But he was the one who convinced and he said నా నేను స్టోరీ చెప్తాను వినండి, and and that talent is so good. <laughs> But story విన్నప్పుడు I felt you know ముందు చేసిన రోల్స్ కన్నా this is kind of different. And of course Shankar garu ఉన్నారు, మీరు ఉన్నారు, అండ్ కామెడీకి అక్కడ తక్కువ ఉండదు.
yeah and యాక్చువల్గా మూవీ చూస్తే అర్థమవుద్ది that.
So I said okay, let me do it. Exactly.
So అందుకే రివీల్ చేయకూడదు కానీ but I'm sure they will be they will have blast.
So yeah yeah so I think on the set we also had so much fun కదా.
Yeah
And I want ask you how how this happened.
yes.
మీరు ఎన్నో మూవీస్, పెద్ద పెద్ద మూవీస్ మ్యూజిక్ చేశారు. Why ఓ మంచి గోస్ట్? ఎవరి కోసం, ఎందుకు?
And pretty much మీరే మీరే యాక్చువల్గా ఒక రకంగా అసెంబుల్ చేసినట్టు అనిపించింది నాకు ఇనీషియల్గా, the way even మీరే నాతో మాట్లాడింది బై the way. So ఎలా?
యాక్చువల్లీ థాట్ అనేది శంకర్ నేను ఒక web series
web series చేస్తాం, expiry date,
Okay okay okay
expiry date అని ఒక వెబ్ సిరీస్ చేస్తున్నప్పుడు just after that soon after that he had one line. ఒకసారి ఇది అనూప్ గారు ఇలా ఒక లైన్ ఉంది వింటారా అంటే సార్ చెప్పండి అన్న. నేను
అది కూడా night twelve o'clock sir. Web series ఆయన
ఓహో
కరెక్ట్ టైం
రామానాయుడు స్టూడియోలో, ఆయన అక్కడ చెట్టు కింద.
ఓకే
ఇక ఒక చిన్న లైన్ లైన్గా ఒక టెన్ మినిట్స్ చెప్పారు.
సంథింగ్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. బట్ అది కోవిడ్ టైం కాబట్టి ఏదో చిన్నగా మనం కలిసి చేసుకుందాం అన్న థాట్లో ఆయనే చెప్పాడు. ఓకేనా అండి, సరే అని ఓకే చేద్దామని ఆ ఫ్లోలో ఏదో ఒకటి చేద్దామని. దాని తర్వాత చూస్తుంటే ఆ స్క్రిప్ట్ డెవలప్ అయిన కొద్దీ సైజ్ పెద్ద పెద్ద అవుతూ ఉంటుంది. తర్వాత ఆ క్యారెక్టర్స్ వినేసరికి ఇంకా ఇది మన మన మనతో కాదు, మన out of our coverage area అని అనిపించి then I got to approach Abnika garu. So then she heard the just ten minutes తనకి నరేట్ చేశాను. Then after that ఒక సింగిల్ లైన్ ఆర్డర్ పంపించాం.
Okay,
Then she liked it. And after that ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే దాంట్లో మేము ఏదో చిన్న కొత్త కొత్త న్యూ క్యారెక్టర్స్ న్యూ ఆర్టిస్ట్తోనే అనుకున్నాం. బట్ ఇప్పుడు అక్కడ అక్కడ ఫిట్ అవ్వట్లేదు, అంత పెద్ద పెద్ద ఫేసులు కనిపిస్తున్నాయి చూస్తుంటే. ఫస్ట్ కనిపించిన ఫేస్ మీది, అది కూడా నాకే.
అవునా?
ఏంటంటే షాక్ అయ్యో ఇంకెవరున్నా పంపి నా పేస్ అనుకుని ఏంటి
లేదు, నేను ఫస్ట్ అంటే
శంకర్ గారు యాక్చువల్లీ ఆ ఆ క్యారెక్టర్ చెప్తుంటే so like then we felt actually Shankar garu, Abnika garu and నేను అంటే సైమల్టేనియస్గా one person we felt was you అండి first.
thank you thank you
దాని తర్వాత ఎవ్రీ వన్ అంటే దాని తర్వాత నందిత గారు. Yeah, so that was the best part.
okay okay okay
And cinema background score చేసేటప్పుడు స్పెషల్లీ ఆ మీరు చెప్పినట్టు ఆ పెయింటింగ్ సీనే కానీ గన్ షాట్ అది,
nice. నా painting scene and step scene అండి. ఓపెన్ చెప్పాలంటే స్టెప్ సీన్ అంటే వీళ్ళని చేయలేము కానీ బట్ ఓవరాల్ వీళ్ళకి అర్థమవుతుంది. స్టెప్ సీన్ మేము పర్సనల్గా చూస్తుంటే భయం వేసిందండి. ఓ సీరియస్లీ ఆ అమ్మాయి కూడా చాలా బాగా వేసింది యాక్చువల్గా. So
and each and every
ఏ అమ్మాయి అన్నది నేను ఇప్పుడు చెప్పాను థియేటర్లో. ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు by the way.
and అంటే ముందలు ఉన్నారు కాబట్టి బూస్టింగ్ కాదు, I'm big fan of Brahmanandam sir. దాని తర్వాత comedy, I I'm lover of comedy expression mostly. After that నీకు తెలుసు, నీకు కూడా చెప్పా already.
నన్ను చూస్తారు sir.
Seriously, but I'm so happy seriously seriously.
Thank you thank you purely it's your kindness speaking. Thank you thank you.
And even మీరు ఇబ్బంది పడ్డారని చెప్తున్నారు డ్యాన్స్, కానీ ఆ expression, the way you did it is so graceful.
ఇంతవరకు చాలా బాగుంటుంది భయ్యా ఆ డ్యాన్స్లో.
లే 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 అది
మీరు గమనిస్తే కింద నాన్
లేదు సార్, నిజంగా
చాలా బాగుంది.
సింక్లో నాన్ సింక్లో ఉన్నారంటే
బాగుంటుంది డ్యాన్స్.
లే మీ ఫీల్ అవుతున్నారు కానీ అలా సీరియస్లీ మీకు తెలియని ఒక గ్రేస్ ఉంది అది అంతే.
నాకేంటంటే పాపం నవీన్, శంకర్ అండ్ వాళ్ళు ఇరగదీస్తున్నారు సార్, పర్ఫెక్ట్ సింక్లో ఉన్నారు.
అంటే they are professional dancers కాబట్టి అది వేరు, బట్ మీకు ఒక స్పెషల్.
but మనకు ఉంటుంది కదా మంచిగా బ్లెండ్ అవ్వాలి, నా వల్ల టేకులు అవ్వద్దని నా కోరిక అంతే.
నీకు కూర్చొని మటం వేసే స్టెప్ మాత్రం మరి అది అది ఎవరు చేయలేరు అన్న, మా వల్ల కాదు అది, నువ్వు కాబట్టి చేసేవారు నిజంగా.
వెళ్ళేటప్పుడు పంపిస్తాను. మీరు మీరు ఫస్ట్ స్టోరీ చెప్పినప్పుడు నీకు మీరు కొన్ని సీన్స్ చెప్పారనమాట, which actually I felt very excited. దాని తర్వాత నాకు ఎప్పుడైతే మీరు ఎండ్ సీన్ తీసారో దాని తర్వాత ఓపెన్గా చెప్తున్నా, I'm really lucky to be part of this project. నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు, because when he started it was like a role which ఒక వస్తుంది అన్న తర్వాత the way he developed it, ఆ విషయంలో I'm really lucky అండి. Thank you so much. Raghubabu గారి సీన్స్ అవన్నీ కూడా యాక్చువల్గా అయితే మనం వేరే షూట్లో ప్లాన్ చేస్తే మనకి ఏంటంటే టూ మచ్ ఆఫ్ ఇష్యూస్ ఉంటాయి. బట్ ఈయన పర్ఫెక్ట్గా ముందే ప్లాన్ చేసి కరెక్ట్గా సెట్ చేసి చేశారు. అసలు అది అప్పటికి ఇదంతా యాక్చువల్లీ ఒక ఇంటర్ మూవీ రిలీజ్ తర్వాత we can speak more, people will understand యాక్చువల్గా the whole, we can actual speak more about scenes actually.
Exactly exactly yeah yeah
మీరు చెప్పండి నవమి గారు,
సో బట్ వచ్చినప్పుడు అందరూ నాకు ఒక న్యూ ఆర్టిస్ట్ లేకుండా ఆ, అందరూ కంఫర్టబుల్గా చేసా.
మీరు కూడా న్యూ ఆర్టిస్ట్ లా బిహేవ్ చేయలేదు సెట్లో.
ఆ, మీకు ఎక్కడ కనిపిస్తుంది అలాగా? మీకు ఎప్పుడు కనిపిస్తుంది అలాగా? అది కూడా చెప్తారు.
కాదు నవమి, యాక్చువల్లీ మీ ఇద్దరు ఫస్ట్ టైం చేశారా?
లైక్ సీ ఫస్ట్ టైం మనం ఫస్ట్ టైం కదా
ఎలా అనిపించింది సార్తో కాంబినేషన్ మీకు?
డ్యాన్స్ కదా, నా వా- నా నాకు కూడా డ్యాన్స్ ఏం తెలియదు కదా. నేను ఆల్రెడీ చెప్పింది సార్ నాకు డ్యాన్స్ అయితే వద్దు, నేను చెయ్యరు చెయ్యరు అని. ఇక్కడ వచ్చిన తర్వాత వెన్నెల కిషోర్ గారు కూడా నేను చెయ్యను, అప్పుడు అయిపోయింది.
ఓ అవునా, ఓకే.
ఓ నా విడ ఒక నేను ఆయనతో చేస్తా, అందుకే మీరు చేసినప్పుడు నేను వాళ్ళతో చేశానండి.
ఓ అందుకేనా మీరు నేను ఆయనతో చేస్తా,
సో నాకు కూడా తెలీదు. సో ఓకే నా విడ బెటర్గా చేస్తున్నానని నాకు ఒక డౌట్ ఉంది. ఓకే పర్లేదు, నాకు ఒక ఉంది కదా, ఓకే సేమ్ లెవెల్ ఉంది కదా.
thank you. ఒక ఒక పర్సన్ నాకు సపోర్ట్ ఇవ్వడానికి
సో మన ఇద్దరు ఇలా చేశారు, ఓకే చెప్పింది, I'm happy.
ఇక్కడ ఈ మిరిగితీస్తుంది ఆల్మోస్ట్ సాంగ్లో అట్లా.
అసలు.
నైనా సీనే లేదు, ఊరికే మేనేజ్ చేస్తున్నాను.
కానీ మీకు ఒకటి తెలుసా, ఒక స్పెషల్ డాన్స్ అపియరెన్స్ చేసింది నవమి.
అవునా,
అయ్యో చిన్న బ్యాలెన్స్
అది చూడకుండా
సార్ చూసారు, సార్ ఉన్నారు కదా కింద
మళ్ళీ చూసా,
చూసారా?
కూర్చొని ఉంటారు కదా, స్టెప్స్ మీద
అయ్యా ఉంటారు కదా మీరు
ఆ
భరతనాట్యం
బట్ అయిపోయిన తర్వాత పిలిచారు.
నాగవల్లి అదే బెటర్,
నాగవాలి.
ఫస్ట్ షార్ట్ తీసేసిన తర్వాత అవును అవునవును.
షార్ట్ ఎండ్లో వచ్చాం మేము. చంద్రముఖి చెల్లివైన డైలాగ్ ఉందిగా మీద, అప్పుడు వచ్చాము.
Okay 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 okay
that's better actually. చూడలేదు కదా.
మీరు చెప్పండి మ్యామ్, సో ఓవరాల్గా మీకు ఎలా అనిపించింది producing this movie? And
So first యాక్చువల్గా నాకు స్టోరీ వన్ లైన్లో టెన్ మినిట్స్లో చెప్పారు, అనూప్ గారు ఫోన్లో చెప్పారు. I said horror is not my genre, నేను హారర్ మూవీసే చూడను, వద్దు అన్నాను. But once I came down he handed over the full script and he narrate చేశారు. Then I thought okay మనం we're very narrow minded, we have to think broad అని I said yes. And ఆ తర్వాత after I said yes everything started falling in place. మీరు ఎస్ చెప్పారు, తర్వాత Nanditha and all the artist fell in place. So it came out really good. I'm happy.
మీరు మధ్యలో ఎప్పుడు రాలే కదా ma'am?
No, నేను రాలేదు, మూవీ షూట్ అప్పుడు రాలేదు.
Okay, wow,
అసలు వితౌట్ ఎనీ
మీరున్నారు, ఇంత మంచి కాస్ట్ ఉంది, so I just have to believe. ఇంకా
అంటే నిజంగా చెప్తున్నాను, అంటే లైక్ అంటే ప్రొడ్యూసర్స్ అంటే ఇలాంటి ప్రొడ్యూసర్స్కి ఒక మంచి హిట్ వచ్చి ఇంకా చాలా సినిమాలు తీయాలని
seriously seriously God bless.
correct.
అవును, ఇప్పుడు అట్లా అట్లే చెప్పాలి, అట్లా క్యాజువల్ శంకర్ గారు అనొద్దు.
డెఫినెట్లీ.
ఇప్పుడు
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 ఇప్పుడు Shankar
ఇప్పుడు main
Last but not the least Shankar garu ఒక రెండు ముత్యం లాంటి మాటలు మాట్లాడితే ఆ ముత్యాలు ఎరుక నువ్వు వెళ్ళిపోతావు.
గారికి అడగాలి.
చెప్పు, నీకు ఎలా అనిపించింది ఫస్ట్ మూవీ స్టోరీ చెప్పినప్పటి నుంచి, ఆ తర్వాత షూటింగ్ అప్పుడు ఎలా అనిపించింది, మూవీ తర్వాత ఎలా అనిపించింది చెప్పు. కుదిరితే అక్కడ ఫేవర్లో చెప్పు.
లేదు, మీ మీతోనే మాట్లాడుతున్నా నాకు
అంటే ఇప్పుడు మనకి హీరోయిన్స్కి ఏమవుతుంది, జనరల్గా యాక్ట్ చేస్తాము, sometimes you know dubbing it's very rare we dub and ఎవరో డబ్బింగ్ చేస్తుంటారు, మూవీ చూస్తాము, ఓకే బాగుంది, మే మేమేమైనా మిస్టేక్ చేస్తుంటే వాళ్ళు కరెక్ట్ చేసి they do this. But male యాక్టర్స్కి వాళ్ళే మీరే ఇస్తారు కదా డబ్బింగ్, మీరే వాయిస్ ఇవ్వాలి, That's common అయింది కామన్.
డబ్బింగ్ అవునవును.
బట్ మీరు సింగింగ్ చేసి ఆ సాంగ్కి డాన్స్ చేసి ఇద్దరు అమ్మాయిలు, ఏ- అది అది చెప్పండి కదా.
అసలు మీరు యాంకరింగ్ కూడా ఎంత బాగా చేస్తున్నారు తెలుసా? మీరు ఫస్ట్
నా మనసు
నిజంగా.
ఫస్ట్ చెప్తుంటే ఎటు వెళ్తుంది అనుకున్నా, మనం ఫీమేల్ వచ్చింది మేల్ వచ్చిన తర్వాత ఓ అమ్మాయి ఇక్కడికి
యా అంటే ఫస్ట్ కదా,
చెప్పు.
నేను మామూలుగానే ఎగిరిపోద్ది అంతా. ఆవిడ చెప్తుంటే అలాగే మరి మర్చిపోయి నేను చెప్పాల్సింది మర్చిపోయింది నేను.
షూట్లో కూడా అలానే చూసాం, మా మర్చిపోయి. అవునా కదా? చెప్పు.
ఫస్ట్ టైం కదా ఆయన పాడి మళ్ళీ డాన్స్ చేసేదికి గుడుగుడు అని.
ఆవిడ అంటే ఈ గెటప్లో మనం చూడలేదు కదా, అంతా అర్రరు ఆ బ్రైట్నెస్ అలా చూ
సో చెప్పు, కొంచెం కష్టపడి పెద్ద పొడవుగా మాట్లాడి అడిగిందిరా.
ఎదురు ఎదురు మహేంద్ర గారు టైం చూస్తున్నాను.
చెప్పు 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 చెప్పు.
చెప్పు చెప్పు చెప్తున్నాను అన్న, నువ్వు ఇలాగ ఇలాగ ఇలాగంటే ఇంకా అసలు రాదు. రే ఫస్ట్ నీ నీకు thanks చెప్పాలన్న, ఎందుకంటే ఎందుకంటే మనం ఇది
బాయ్
జెన్యున్గా మాట్లాడుకుందాం.
జెన్యున్గా మనం
యా అడిగింది నేను, thanks అక్కడ
అదే
నీ నేను
ఏంటిది?
ఏం సంబంధం అది.
ఇంకా మొదలెడుతున్నాను, ఈ లోపు ఇక అయిపోయింది. ఇంకా ఆనంద బ్రహ్మ it horror movie తర్వాత మళ్ళీ మన కాంబినేషన్లో వస్తుంది the biggest ఎక్కువ డేస్ చేసిన మూవీ కదా మనం, ఎక్కువ ఎక్కువ చేసాం.
చెప్పు చెప్పు. అవును చేసాం, ఫుల్ లెంత్ చేసాం. అవును
సో అందులో ఆనంద బ్రహ్మ కూడా ఇంతేనండి. కిషోర్ అన్న సీన్ పేపర్ తీసుకొని the better, ఎంత బెటర్ అంటే ఎంత బెటర్ చేశారు అంటే కిషోర్ అన్న కాదు శ్రీనివాసరెడ్డి అన్న ఇద్దరు కూడా ఇద్దరు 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 చాలా బెటర్ చేస్తే
మెయిన్ శ్రీనివాస్ రెడ్డి అన్న బాగా మళ్ళీ నన్ను ఇన్వాల్వింగ్ అంటుకుంటున్నందుకు మొత్తం ఎలాగా లేడు కాబట్టి ఆయన మీద చెప్దాం మొత్తం శ్రీనివాస్ రెడ్డి. చెప్పు.
చాలా బెటర్ చేస్తే అందులో నాకు తాగుబోతు రమేష్ గారి పేరు వచ్చింది. సో వీరు బెటర్ then మాకు గుడ్ నేమ్ వచ్చింది అనమాట. కానీ బ్యాక్గ్రౌండ్లో బెటర్ చేసేది ఇద్దరు చేశారు. సో ఈ సినిమాకి బెటరు ఆయనకి చేసుకుంటూ పక్కన మళ్ళీ నాకు నవీన్కి టోటల్గా కోట్ ఆర్టిస్ట్ కో ఆర్టిస్టులుగా. సో ఆ విషయంలో మాత్రం లైక్ అన్న. So మీరే కాదు, మీ పాత్రే కాదు, పక్కనున్న వాళ్ళ క్యారెక్టరేషన్ కూడా డెవలప్ చేసి అవి కూడా అన్నీ అన్నీ కలిపి బలంగా ఉంటేనే ఆ సీన్ బాగుంటుందని నమ్మిన యాక్టర్స్లో ఫస్ట్ కిషోర్ అన్న.
Thank you
నేను చాలా సినిమాల్లో చూశాను మిమ్మల్ని ఆ విషయం.
thank you thank you thank you.
so ఆ ఇంప్రూవేషన్ ఒకటి బాగా ఉపయోగపడ్డది మనకి. సో అలాగే ప్రతి సీన్లో విషయం ఉంది. ఫస్ట్ కంటెంట్లో విషయం ఉంటే ఇంప్రవైజేషన్స్ ఆటోమేటిక్గా వస్తాయి. అలాగే కిషోరానికి ఇంకెక్కువ వస్తాయి అనమాట. సో అది బాగా హెల్ప్ అయిందన్న మనకి. సో ఇక్కడ
బట్ నీ వల్ల చాలా టేకులు అయినాయి తెలుసా నీకు? ఎందుకంటే మన శంకర్కి ఒకటి ఏంటంటే నవ్వేస్తాడు.
నవ్వేస్తారు, నవ్వేస్తారు.
అంటే ఈ
ఇంకోటి నాకు ఇంకోటి నవీన్ ఉన్నాడు కదా, మా ఇద్దరికి బాగా సింక్ అవుద్ది అది.
చాలా వరకు అలా జరిగాయి సార్.
వాడి
ఎన్ని ఎన్ని ఇష్యూస్ మ్యామ్ అంటే సీరియస్గా ఈయన ప్రతిసారి ప్లేస్మెంట్ మార్చాల్సి వచ్చింది. శంకర్ నీకు నవ్వు వస్తే, ఎందుకంటే ఆయన కొన్ని చూసారు కదా గెటప్, అందులో కొన్ని పెట్టేసుకో, సో ఒక నవ్వు వస్తుందంటే ఇట్లా తిప్పు, సో ఆ హెయిర్ ఇటు పడిపోద్ది కాబట్టి, ఎందుకంటే లాంగ్ లెంత్ టేక్స్ అయిపోతున్నాయి, అద్భుతంగా వస్తున్నాయి, మధ్యలో మనం ఇంక నవ్వు ఆపుకోలేకపోతుంది, అందుకని ఆ రేంజ్లో వచ్చినాయి సీన్స్ యాక్చువల్గా.
నేను కంట్రోల్లో ఉన్నాను. టేక్ ముందు ఎందుకో చిన్న డౌట్ వచ్చి నవీన్ ఒక్క లుక్కేస్తాను, అక్కడ దెబ్బ కొడుతుంది అన్న.
కానీ I don't know ఇది రివీల్,
నవీన్ వల్ల
వాడు
నవీన్
కదా.
ఆల్రెడీ మూడ్లో ఉంటాడు, వాడు అంటుంటాడు అది చివరి ఉండి ఇక ఇక బయటకు వచ్చేస్తుంది అన్న. ఇంకా ఎలా ఉంటావు,
కానీ ఒక రివీల్ చేసలేదు తెలియదు మ్యామ్ యాక్చువల్గా. కానీ ఒక సీన్ ఉంటుంది బేసిక్గా, సరే ర్యాండమ్గా చెప్దాం. ఒక గోస్ట్ వచ్చే సీన్ మ్యామ్, మేమందరం ఉన్నాం. మేము యాక్చువల్ మాకు ఈయన మార్క్ ఇచ్చారు, సార్ మీరు ఇది మార్క్ సార్, మీరు ఇంతకంటే మీరు దాటకూడదు, ఒకటి కెమెరాకి, ఇంకోటి ఏంటంటే గోస్ట్ ఉంది కాబట్టి. నేను నవీనో తెలియదు కానీ ఫర్ సమ్ రీజన్ ఇది ఓవర్ యాక్షన్ చేస్తున్నప్పుడు ఇప్పుడు సరే నిన్ను పుష్ చేస్తే ఇద్దరు ఇలా అక్కడ పడ్డాడు. లిటరల్గా పడిన తర్వాత కూడా మనం మేనేజ్ చేసి పడి బోబోలు బయట ఆ కట్ చేసి ఆ సీన్ అన్న ఏం వచ్చిందన్న ఆ సీన్ అసలు డబ్బింగ్లో తోసేసి మైండ్ బ్లోయింగ్ వచ్చింది ఆ సీన్ నిజంగా.
అది మెట్ల ముందు తోసేస్తారు కదండి. అవునవునవును,
అదొకటి.
నిజంగా గట్టిగా తోసాడు అన్న. నేను జస్ట్ జస్ట్ మిస్ అయితే మెట్లు
అంటే దాని ముందే నువ్వు ఆ బూడిద తెగేసావు
అప్పుడు అప్పుడు అవును అవును అవును.
సార్, పెన్ తెగ బూడిద పోసేస్తున్నావు.
చూస్తే ఆవిడేం వెనకలేలు కాలెట్టి వెనకాల వెనకెళ్ళి నడుక్కొని వస్తుంది మెట్ల మీద. మీరేం చెప్పలేదు అక్కడోటి అలాగ ఉండాలని. ఆయన ఏం తోసాడు స్పా స్పాట్లో. ఏం చేయాలి, టేక్ నడుస్తుంది. ఆండ్ర గారిని చూశాను నేను, ఆయన ఆ చీకట్లో ఎటు చూస్తున్నాడు తెలియదు. వచ్చి వెనక్కి వచ్చాను, మళ్ళీ వెనక్కి వచ్చి కంటిన్యూ చేస్తున్నాం. ఇంకా మీరు కూడా కట్ చెప్పలేదు, హ్యాపీగా నవ్వుకుంటున్నారు అక్కడ.
నా మీద నవ్వుతూనే ఉన్నాను అసలు. కానీ క్రేజీ ఎక్స్పీరియన్స్ అండి. We really had lot of fun and really wish movie కూడా పబ్లిక్ కూడా అంత ఎంజాయ్ చేయాలని కోరుకుందాం. God bless.
నేను అడిగిన ఆన్సర్ చెప్పాను.
అదే మెయిన్ ఆన్సర్ చెప్పలేదు, మెయిన్ ఆన్సర్.
అది అంత పెద్ద అడిగినా నేను, సాంగ్ గురించి అడిగినా నేను చెప్పలేదు.
చూసా
సాంగ్ అంటే అన్న వేసాడుగా, డ్యాన్స్ వేసాడు.
మళ్ళీ నా మీదకి ఇస్తే ఏంటో నాకు అర్థం కాదు. పాడింది నా డ్యాన్స్ చూసి
మీ వాయిస్కి
ఇక్కడ ఎటు ఎటు నుంచి ఎటు వచ్చినా మీ మీదకే వస్తుంది అన్న సెంటర్.
పాడవేంటి నువ్వు? వద్దురా రే ప్లీజ్ ప్లీజ్
మరి మరి నాకు
మీ మీ వాయిస్కి మీరు డాన్స్
చెప్పురా రే,
ఏ
చేసింది ఎలా ఉంది?
కష్టపడి అడిగింది
సాంగ్ అంటే అండి నాకు తెలియదండి అసలు, పాడాలని కానీ ఏం ఆలోచన లేదు
మీరు పాడలేదా మరి? మీరు
కాదురా.
నాకు.
పాడలేదా?
షూటింగ్ అప్పటి నుంచి చూస్తున్నా, నందిత గారు మాట్లాడితే నీకు ఎందుకు తడబడుతుంది? మామూలుగా లేకపోతే స్టేజ్ మీద అసలు క్వింటల్ ఇట్లా మాట్లాడేస్తుంది నాన్ స్టాప్గా.
అవునా
నందిత గారు మాట్లాడితే ఎందుకు తడబడుతుంది? ఆమె సరిగ్గా చూడలేవు కళ్ళలోకి. ఒకసారి స్ట్రైట్గా స్ట్రైట్గా కళ్ళలో చూసి మాట్లాడు, చూసావా?
అవునా?
అంటే సినిమా సినిమాలో అంటే క్యారెక్టరేషన్ ఆవిడది చాలా టిపికల్ క్యారెక్టరేషన్ కదా, భయపెట్టేది కదన్నా.
ఎందుకు రెడ్ ఎందుకు అవుతున్నావు నువ్వు? చెంపలు రెడ్ అవుతున్నాయి ఏంటి
ఆ భయంకి అలవాటు పడిపోయి అదే అదే మెయింటైన్ చేస్తాం.
చూసావా? నేను మిమ్మల్ని చూసి మాట్లాడలేదు, నన్నే చూస్తున్నాడు.
అదే చూస్తున్నా.
ఒట్టే ఆన్సర్ రాదా?
సాంగ్ అంటే అన్న పాడించారన్న.
అది అర్థమైంది, మీరు చెప్పారు మాకు తెలుసు. మీ మీ వాయిస్కి మీరు డాన్స్ చేస్తారు కదా, అది ఎలా అనిపించింది ఆ అనుభవం?
ఇంతకీ ఏం అడిగారు మీరు నన్ను? మా నా వాయిస్కి నేను డ్యాన్స్
ఆ ఫీలింగ్ ఏంటి?
ఎగ్జాక్ట్లీ, ఆ ఫీలింగ్ ఎలా ఉంది?
నేను ఒక్కనే అందరం వేసాం. సగం పాట కిషోర్ అని వేసాడు డ్యాన్స్,
ఆయన పాడలేదు కదా,
సగం నేను వేసాను, సగం నవీన్ వేసాడు, సగం మీరు డ్యాన్స్
ఆయన పాడలేదు కదా.
ఇప్పుడు ఇక్కడ మేము ఎవరం లేమనుకోరా.
వేసారు. ఎలా అనుకుంటామన్నా లేవని?
నందిత గారు నిన్ను క్వశ్చన్ అడుగుతున్నారు, కేవలం నందిత గారికి ఆన్సర్ ఇవ్వు, చెప్పు,
ఎగ్జాక్ట్లీ.
చెప్పరా?
జస్ట్ మాట్లాడు.
ఇప్పుడు నేను సింగింగ్ చేసి నేను ఒక యాక్ట్ చేస్తే
చేశాను,
చెప్పరా?
ఆ ఫీలింగ్ వేరది, అందరికీ దొరకదు
టెన్షన్ పడకు.
ఇప్పుడు కాదు కాదు, ఇప్పుడు దాకా
అలాంటి ఛాన్స్.
మామూలుగా మామూలుగా
కూలుగా ఉన్నాను, ఇప్పుడు చెమటలెక్కితే ఎందుకన్నా మీరు మీరు అడగండి బాబు, మీరు ఇందాక వరకు బాగా ఉన్నారే.
మంచిగా ఉంది కదా క్వశ్చన్,
నార్మల్ క్వశ్చన్ అడుగుతున్నా,
నన్ను వచ్చా కొట్టిందన్న అంత తేడా నాకు చెమటలెక్కుతుందన్న.
అది చూసి మాట్లాడు.
ఏంటన్నా
అలా ఏమి అడగలేదు కదా క్వశ్చన్.
ఏంటండి ఏముంది అసలు?
ఇలాంటి అవకాశం అందరికీ దొరకదు. ఇప్పుడు నేను పాడుతుంటే ఇస్తారు ఆ అవకాశం, ఇవ్వరు. సో మీకు ఇచ్చారు, అది ఎలా ఉంది, ఒక ఆ ఫీల్ ఎలా ఉంది?
అదే ఎలా అనిపిస్తుంది, ఆ ఫీలింగ్ ఏంటి?
నాకు ఆన్సర్ కావాలి.
అంటే అది ఏం చెప్పాలన్నా సా అంటే ఫీల్ అంటే యాస భాష.
ఏ చెప్పండి
నవీన్ గారు కూడా ఇది అడుగుతున్నారు,
మేడం చెప్పండి.
చెప్పండి సార్.
ఓ మీరేదో కవర్ చేస్తారు అనుకోండి, చెప్పండి అటు మళ్ళీ ఆవిడ ఏం అడిగారు ఒక్కసారి మళ్ళీ ప్లీజ్.
చెప్తూ
మళ్ళీ డబ్బింగ్ నుంచి స్టార్ట్ చేయాలా నేను?
లేదు
అంటే అందరికీ
అంటే డైరెక్టర్ గారు వచ్చి మూడు సార్లు చెప్తే కానీ నాకు అర్థం కాదు, మళ్ళీ కిషోర్ అన్న వచ్చి నాలుగోసారి.
అందరికీ సింగింగ్ అనేది రాదు.
నేను మీరు పాప చెప్తూ
వినండి, అందరికీ సింగింగ్ అనేది రాదు. ఇప్పుడు నన్ను పా ఇక్కడ పాడాలంటే రాదు. అలా ఉన్నప్పుడు ఒక మ్యూజిక్ డైరెక్టర్ నమ్మకం ఇచ్చి మీకు ఒక సాంగ్ ఇచ్చారు, మీరు పాడారు. కానీ అదే సాంగ్లో మీరు డాన్స్ చేస్తారు చూడండి ఒక హీరోయిన్తో, అది ఎలా ఉంది ఆ ఫీలింగ్? ఇది కన్నా ఈజీగా ఎవరు అడగారు. I don't think nobody will ask.
yeah ఇప్పుడు ఇప్పుడు నువ్వు హీరోగా మూవీస్ చేసావు కదా, ఎవరో వేరే ఎవరో సాంగ్స్ పాడుతుంటారు కదా, వాళ్ళ దానికి నువ్వు అనుకూలంగా చేస్తున్నావు, అదే అందుకే అంటున్నా.
అవును, నేను హీరోగా చేసిన మూవీస్ నేనే పాడలేదు ఇప్పుడు దాకా.
Exactly.
అవును, నిజం నిజం
కానీ
సో అదే అంటే ఇప్పుడు
నిజం.
ఇప్పుడు పాడి డాన్స్ చేస్తారు కదా,
నువ్వు పాడావు కదా, ఆ ఫీలింగ్ ఎలా అనిపించింది?
అవునవును, అంటే వర్క్లో వర్క్ మూడ్లో వెళ్ళిపోయామండి, పని చేసుకుంటూ వెళ్ళిపోయాం. కానీ దాన్ని నేను పాడాను, దానికి నేను డ్యాన్స్ చేస్తున్నాను అనే ఇది నాకు రాలేదు మరి మైండ్లో. ఎంతసేపు ఏంటంటే మాస్టర్ ఏం చెప్తున్నాడు, దానికి ఏం చేయాలి, ఇంకా బెటర్గా ఏం చేయాలి, కిషోర్ అన్న డ్యాన్స్ చేస్తున్నాడు ఎలా చేయాలి ఏంటి కాదన్నా, నువ్వు చూస్తే ఇలాగెలా కొడుతున్నావు కింద, దీనికి నేను బ్యాక్గ్రౌండ్లో ఏం ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, ఈ లోపు నా వినిగడు నన్ను ఇలాగెలగ అంటున్నాడు, రే రే నాకు ఏదో చెప్పరనంటే
మళ్ళీ అక్కడికే పోయారు,
ఈ ఆన్సర్ పదిహేను నిమిషాల ముందు ఎప్పుడు ఎంత టైం సేవ్ అయ్యేది తెలుసా?
అంతే అయిపోయింది కదా.
ఆమె చూస్తే సిగ్గుపడతావు, బ్లష్ అయిపోతావు, చెమటలు పడతాయి.
మరి ఇదే ఉందండి నా మైండ్లో. అంటే దానికి నేను సపరేట్గా ఫీల్ అయ్యేదైతే అంటే ఒకటి ఎప్పుడు పాడింది ఫస్ట్ టైం నాతో పాడించారు అనేది పాడినప్పుడు ఫీల్ అయ్యాను.
నన్ను అడిగితే నేను ఎంత చెప్తా
సో అది అక్కడితో వదిలేసి వర్క్ ఏంటి, సాంగ్ షూట్ జరుగుతుంది, దానికి అవుట్పుట్ ఏమి ఇవ్వాలి ఒక యాక్టర్గా అనేది ఆలోచించాను. కానీ
అంతే.
బా
సో దాన్ని యా యా అవునండి,
ఎంత గొప్పతనం కదా, చాలా గొప్పతనం.
మంచి.
నిజంగానే సీరియస్లీ హ్యాట్స్ ఆఫ్ రా.
ఎందుకంటే అదంతే కదన్నా.
నైస్.
ఇంకోటి లాస్ట్లో సెకండ్ హాఫ్లో కిషోర్ గారు అండ్ నందిత నవమి సీన్ ఉంటుంది కదా వాళ్ళది,
అది గాడ్ బ్లెస్, బాగా పండాలని కోరుకుందాం. కానీ ఒకటి మాత్రం అఫీషియల్గా కెమెరా మీద చెప్తాను, ఈ ఈ మూవీలో కనుక నా నిజంగా నా కామెడీ మీకు అందరికి నచ్చినట్టయితే whole and sole credit goes to Shankar garu hundred percent. ఎందుకంటే ఎవ్రీ డైలాగ్ ఈవెన్ టేక్స్లో కూడా ఆయన ఏది లౌడ్ కాకుండా సటిల్గా ఏది చెప్పించ టేక్స్ కూడా చెప్ప ఒక్కోసారి ఏంటంటే సార్ ఒక వన్ మోర్ టేక్ వెళ్దాం సార్ అంటే, ఎందుకంటే సంథింగ్ మిస్సింగ్ సార్ అంటారు, మనకు అర్థం కాదు. ఈయన అలా కాదు, కరెక్ట్గా ఎందుకు వన్ మోర్ టేక్ చెప్పేది కూడా పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పించేవారు. Full credit goes to Shankar garu, seriously sir, personally.
Thank you sir, thank you.
So real ghost మీరే.
And వేరే విషయంలో కూడా మీకు thanks చెప్పాలి, ఆ తర్వాత ఆ సినిమా రిలీజ్ అని చెప్తా.
అదే అదే సార్, అంటే దా దాని గురించి కూడా చెప్పాలి సార్.
And most of the scenes కూడా
బేసిక్గా మన సినిమాకి మేజర్ డైలాగ్స్ రాసింది రితేష్ రాణా సార్. సో రానా రితేష్ రాణానే మనకి రాసింది.
Oh
సో ముందు ఒక చిన్న ఒక వర్షన్ రాసి
okay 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 so okay okay got it, okay oh nice.
Okay,
most of the scenes కూడా ఆ రోల్ అనే తీశారు కదా, బ్యాక్ టు బ్యాక్.
అవును,
అంటే థర్టీ తీసి మళ్ళీ ఎయిటీన్కి వెళ్ళి మళ్ళీ వన్కి వచ్చి నో ఆ
True true true.
ఇంచుమించు ఆర్డర్లోనే వెళ్ళాం.
ఫార్మేషన్ exactly
బేసిక్గా ఒకే ఇంట్లో ఉండడం వల్ల సో అందరి డేట్స్ కాంబినేషన్ కరెక్ట్గా దొరకడం వల్ల Easy అయిపోయింది.
that was good.
So that you will have that mood అనేది. సో ఈవెన్ కెమెరామెన్ కూడా లైటింగ్ సైడ్ కూడా బాగుంటుంది అని చెప్పి we did it in the flow అన్నమాట.
And most of the ఫిల్మ్స్లో అలా జరగదు, ఆ ఎమోషన్స్ని మళ్ళీ మనం
మామూలుగా ఆర్డర్లో ఉంటేనే శంకర్ వంద క్వశ్చన్లు అడుగుతాడు, అలాంటిది వేరే ఆర్డర్లు ఉంటే మళ్ళీ ఆ టెన్షన్తో నాకు తెలిసి మీరు ఫీల్ అయిపోయారు.
కరెక్ట్
ఇది నిజం అన్న. మీరు ఆర్డర్లు వెళ్ళడం వల్ల ఈజీ అయిపోయింది. పైగా కిషోర్ అన్న ఉన్నాడు కాబట్టి.
ఎందుకు ఇవి ఇప్పుడు దెయ్యం నాకు ఆల్రెడీ తెలుసు కదా, ఇవి ఇంకా తెలియలేదు శంకర్ నీకు, ఊరుకోనని నిన్ననే చేసాం కదా ఆ సీన్ తెలిసిన మళ్ళీ ఎందుకంటారు, అది వేరే సీన్ అవన్నీ లేట్ అయిపోద్ది అందుకని.
తెలియదే.
ఓకే, సో ఎండింగ్ నోట్ మంచి బ్యూటిఫుల్ ఎండింగ్ నోట్ ఇచ్చేయండి.
ఎండింగ్ నోట్ నేను ఇవాళ ఓకే
మీరే ఇచ్చేయండి ఎండింగ్.
అది ప్రిపేర్ అవ్వలేదు.
I
so ఓ మంచి
యా.
can't tell.
Ghost చాలా హ్యాపీగా కష్టపడి చేసామండి.
Yeah.
మూవీ జూన్ ట్వంటీ ఫస్ట్కి రిలీజ్ అవుతుంది. సో మీరందరూ వచ్చి ఆశీర్వదించండి. God bless. మా ప్రకారం we really gave a kickass product అనుకుంటున్నాం, and we really hope that you guys will like it too.
Super. O M G ఓ మంచి గోస్టు, ఓ మంచి యాక్టర్స్, మంచి డైరెక్టర్,
మళ్ళీ ఇటు వెళ్తా ఏంట్రా, అటు వెళ్ళరా.
మంచి మ్యూజిక్ డైరెక్టర్ గారు, మంచి ప్రొడ్యూసర్స్, మంచి హీరోయిన్స్. సో మంచి మనసుతో వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ఈ సినిమాని మంచిగా హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న. ఓఎంజీ ఓఎంజీ ఓ మంచి ghost
ఓఎంజీ ఓ మంచి ghost on June twenty first.
June twenty first.
First.